ఇలాంటి క్రేజీ ఆఫర్స్ ఉన్నాయని మన నెల్లూరు వాళ్ళకి తెలిస్తే ఈ Ramzan సంక్రాంతికి షాపింగ్ ఇక్కడే చేస్తారు భయ్యా. Welcome to dress circle. ఈ పండగ సీజన్ సందర్భంగా డ్రెస్ సర్కిల్ లో బోలెడన్ని ఆఫర్స్ అయితే వచ్చేసాయి. 4 మెన్స్ షర్ట్స్ 999 రూపాయలకి, ఒక బ్లేజర్ 1049 రూపాయలకి, 3 బాయ్స్ షర్ట్స్ 799 రూపాయలకి, 2 బాయ్స్ జీన్స్ 999కి, 5 కిడ్స్ గర్ల్స్ టీ షర్ట్స్ 449 రూపాయలకి, 2 piece pant suits girls wear 849 rupees only, 2 cotton dress materials 699 రూపాయలకి, 2 వెస్ట్రన్ టాప్స్ 555 రూపాయలకి. ఇక శారీస్ లో 2 చిఫాన్ శారీస్ 333 రూపాయలకి, ఒక కిట్ క్యాట్ శారీ 300 రూపాయలకి, 2 డిజిటల్ లెనిన్ శారీస్ 399 రూపాయలకి, 2 చిట్టినాడ్ సాఫ్ట్ సిల్క్ శారీస్ 1399 రూపాయలకి మాత్రమే. అంతేకాదు బెడ్ షీట్స్ లో 2 సింగిల్ బెడ్ షీట్స్ 299 రూపాయలకే లభిస్తుంది. మంచి మంచి ఆఫర్స్, మంచి మంచి లేటెస్ట్ డిజైన్స్ కేవలం మన నెల్లూరు వాళ్ళ కోసం అందిస్తుంది డ్రెస్ సర్కిల్. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా షాపింగ్ చేసేయండి, పండగ చేసుకోండి. Dress circle, Nartaki hall centre, Nellore.